ఓం గణానాం త్వం గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ఆత్మప్రియ బంధువులకు నా నమస్సుమాంజలు. ఈనాడు టిటిడి మహాభాగవత గ్రంథంలో పోతనామాత్యుడు రచించినటువంటి మహాభాగవతంలో అర్జునుడు పుత్రఘాతియగు అశ్వత్థామను అవమానించుట అని పలికి రాజర్షి అయిన పరీక్షిత్ మహారాజు జన్మ కర్మ ముక్తులను పాండవుల మహాప్రస్థానమును కృష్ణ కథోయమ్మును చెప్పెదము. గౌరవ దృష్టద్యుమ్నాదుల యుద్ధమున వీరులైన వారులు స్వర్గంబునకు జనిన వెనుక భీము గదాఘాతమున దుర్యోధనుడు తొడలు విరిగి కూలిన అశ్వత్థామ దుర్యోధనునకు ప్రియంబు చేయువాడై, అంటే గదాఘాతమున దుర్యోధనుడు తొడలు విరిగి కూలిన అశ్వత్థామ దుర్యోధనుడుకు ప్రియంబు చేయువాడై నిదురవోవు ద్రౌపదీ పుత్రుల శిరంబును ఖండించి తెచ్చి సమర్పించే అది క్రూర కర్మమ్మని లోకులు నిందింతురు. అంటే ఇక్కడ రాజర్షి అయిన పరీక్షిత్తు మహారాజు జన్మ వృత్తాంతాన్ని, ధర్మ కార్యాలను, మోక్షప్రాప్తిని, పాండవుల మహాప్రస్థానాన్ని, కృష్ణ కథను నీకు వివరిస్తాను. కౌరవ పాండవులకు జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో వీరులైన వారు చాలా మంది చనిపోయి స్వర్గానికి వెళ్ళారు. అనంతరము భీమసేనుని గదాదండం దెబ్బకు రారాజు దుర్యోధనుడు తొడలు విరిగి నేల కొరిగాడు. గురుపుత్రుండైన అశ్వత్థామ రారాజుకు సంతోషం కలిగించడం కోసం నిద్రాసక్తులైన ద్రౌపదీ కుమారుల శిరస్సులు ఖండించాడు. ఇది చాలా దారుణమైన పని. లోకులందరూ ఈ క్రూర కృత్యానికి అశ్వత్థామను నిందించారు. అంటే ఇక్కడ ఈ యొక్క మహాభాగవత సప్తాహంలో ఈ ఘట్టాన్ని ఈ ఘట్టం ద్వారా మనం ఏం తెలుసుకున్నాం? ఏ పురాణమైనా ఏది ధర్మము ఏది అధర్మాన్ని తెలియజేస్తుందండి. మహాభారతం అంతా ధర్మంపైనే తిరుగుతూ ఉంటుంది. అంటే మానవుడు ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని ధర్మాన్ని అనుసరిస్తే వాని జీవితం సుఖ సౌఖ్యాలు ఎక్కువ ఉంటాయి, వానికి ఆనందం ఉంటుంది. ధర్మం తప్పితే ఎప్పుడైతే ఇంద్రియాలు అదుపులో ఉండవో ఖచ్చితంగా ధర్మం తప్పుతాడు. ఇక్కడ ఏం జరిగింది? ఈ ఘట్టంలో పరీక్షిత్తు జన్మ వృత్తాంతాన్ని సూతుడు శౌనకాది మహాములు చెప్తున్నాడు.
పరీక్షిత్తు జన్మ వృత్తాంతాన్ని, ధర్మ కార్యాలను, మోక్ష ప్రాప్తిని, అంటే మోక్షం ఎట్లా, మనకు మోక్షం రావాలంటే ఏమి చేయాలి, మనం మోక్షం కలగాలంటే మహాభాగవతాన్ని, కృష్ణ కథను మనం వినాలి. కాబట్టి కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన సంగ్రామం గురించి కూడా వివరించడం జరిగింది. సో అక్కడ యుద్ధంలో చనిపోయి చాలా మంది స్వర్గానికి వెళ్ళారు. అనంతరము ఈ భీమసేనుని గదా దెబ్బకు, ఈ భీమసేనుడికి దుర్యోధనుడికి యుద్ధం భయంకరంగా జరిగింది. జరిగితే అప్పుడు దుర్యోధనుడు తొడలు విరిగి కింద పడిపోతాడు. అప్పుడు ద్రోణుని కుమారుడైనటువంటి అశ్వత్థామ ఆ యొక్క దుర్యోధనునికి సంతోషం కలిగించాలని, అంటే అక్కడ భీమసేనుని గదా దెబ్బలకు దుర్యోధనుడు బాగా దెబ్బతింటాడు, కింద పడిపోతే ఆయనలో ఆనందాన్ని చూడడానికి అశ్వత్థామ ఈ యొక్క గురుపుత్రుడు కదైనా, అంటే ఇంకా రాజు ఈయన పెద్ద ఆయన దుర్యోధనుడే కాబట్టి ఆయనకు సంతోషం కలిగించడం కోసం నిద్రాసక్తులైన ద్రౌపది కుమారుల శిరస్సులు ఖండించాడు. ఇది చాలా దారుణమైన పని. లోకులందరూ ఈ క్రూరత్వానికి అశ్వత్థామను నిందించారు అని ఈ విషయాన్ని సూతుడు శౌనకాది మహామునులకు తెలియజేస్తూ నైమిషారణ్యంలో ఉన్నాడు. బాలుర చావు కర్ణముల పడ్డ గలంగి ఎలంగియోరువం జాలక బాష్పతోయకన జాలము చెక్కుల రాల నేర్చి పాంచాల తనూజ నేలబడి చాలి పడంగని ఎత్తి మంజు వాచాలత చూపుచుం చికుర జాలము దువ్వుచు క్రీడి ఇట్లను. కన్న కొడుకులంతా అశ్వత్థామ ఖడ్గానికి ఎప్పుడైతే బలైపోయినారని విని ద్రుపదరాజపుత్రి దుఃఖాన్ని సహించలేకపోయింది. చిక్కిళ్లపై కన్నీళ్లు కాలువలు కట్టగా ఏడ్చి ఏడ్చి జాలితో నేలపై పడి దొర్లుతున్న ద్రౌపదిని అర్జునుడు ఓదార్చి మధురమైన మాటలతో ధైర్యం చెబుతూ ఆమె శిరోజాలు దువ్వుతూ ఇలా అంటాడు. ఎప్పుడైతే అశ్వత్థామ ఆ యొక్క ద్రౌపది కుమారులను ఖండించేశాడో, నిద్రపోతూ ఉన్నటువంటి ఆ బిడ్డలను ఎప్పుడైతే ఖండించాడో ఆమె ఏడుస్తూ ఆ దుఃఖాన్ని సహించలేక ఏడుస్తూ ఉంటే కన్నీరు కాలువలై పారుతుందట. ఎంత దుర్మార్గమో చూడండి. అటువంటి బాలకులను నిద్రపోయే వాడిని చంపకూడదు, నిద్రపోయే వాడిని చంపాడు అశ్వత్థామ 5 మంది పిల్లలు. ద్రౌపది ఆమె ఏడుస్తూ ఉంటే అప్పుడు అర్జునుడు పోయి ఒక మధురమైన మాటలతో ఓదార్చాడు ద్రౌపదిని. ధరణీషాత్మజ వీవు నీకు భగవన్ ధర్మంబే యా ద్రౌణీ నిష్కరునుండై విదలించ బాలకుల మద్గాండీవ నిర్ముక్త భీకర బాణంబుల నేడు వాని శిరమున్ ఖండించి నేతెత్తుద చిరముంద్రుక్కి జలంబులాడు మెచటన్ సీతాంసు బింబాననా. రాకా చంద్రముఖి ద్రౌపది, నువ్వు రాజకుమారివి, క్షత్రియకాంతమైన నీవు చనిపోయిన వారి కోసం విచారించడం ధర్మం కాదు. భగవద్గీతలో ఇదే కదండి. అర్జునుడు ఎప్పుడైతే యుద్ధం చేయలేదో కృష్ణ భగవానుడు చెప్తాడు, అయ్యా ఉన్నవారి గురించి పోయిన వారి గురించి జ్ఞాని ఎప్పుడు ఆలోచన చేయడయ్యా, ఈ దేహం ఒకరోజు పడి తీరుతుంది, కాబట్టి మనము మనలో ఉండే ఆత్మను పరమాత్మలో చేర్చుటకు భక్తిని ఉపయోగించుకోవాలి. కాబట్టి నువ్వు ఎందుకు ఆ చనిపోయిన వారి కోసం విచారిస్తావు ద్రౌపది? ఇది ధర్మం కాదు. ఇదిగో విను, అశ్వత్థామ దయాదాక్షిణ్యాలు లేనివాడే నీ బిడ్డలను సంహరించాడు. చాలా దుర్మార్గంగా నీ బిడ్డలను సంహరించాడు. అందుకు ప్రతీకారంగా నా గాండీవం నుండి వెలువడిన మహోగ్ర బాణాలతో వాని శిరస్సు ఖండించి నీకు కానుకగా తీసుకొని వస్తాను. ఆ తలను కాలితో తన్నిన ఆ తరువాతే నీవు మైల స్నానం చేద్దువు. కాబట్టి అర్జునుడు వచ్చి ద్రౌపది దగ్గరకు వచ్చాడు. వచ్చి చెప్తున్నాడు, నువ్వెందుకు బాధపడుతావు పోయిన వాని గురించి? ఆ అశ్వత్థామను తెచ్చి శిరస్సు ఖండించి కాలితో తన్ని, నీవు నేను తీసుకొని వస్తాను, నువ్వు కాలుతో తన్ను, ఆ తర్వాతే స్నానం చేయి, అంతవరకు చెయ్యకని ద్రౌపదితో అర్జునుడు చెప్తున్నాడు. అని ఇట్లొడంబరచి తనకు మిత్రుండును సారథివైన హరిమేలను చుండం కవచంబు తొడిగి గాండీవంబు ధరించి కపిధ్వజుండై గురుసుదుని వెంట రథంబు తోలించిన. ఈ విధముగా ద్రౌపదికి నచ్చజెప్పి ఆత్మీయుడైన శ్రీకృష్ణుడు మేలుమేలని ప్రశంసించుతుండగా కవచాన్ని ధరించి గాండీవాన్ని చేతపట్టి కపిధ్వజంతో కూడా రథాన్ని సారథి అయి గోవిందుడు ముందుకు కదిలింపగా అశ్వత్థామను వెంబడించాడు అర్జునుడు. అప్పుడు ఆ యొక్క ద్రౌపది పుత్రులను అన్యాయంగా దుర్మార్గంగా చంపాడు కాబట్టి అశ్వత్థామ, ఆ అశ్వత్థామను పట్టుకునేదానికి కృష్ణ భగవానుడు రథం తోలుతూ ఉంటే అర్జునుడు ఆ రథంలో కూర్చొని వెంబడించాడు అశ్వత్థామను. తన్నుం చంపెదనంచు వచ్చు విజయున్ దర్శించితో ద్రౌనియా పన్నుండై శిశుహంతగా వన నిజ ప్రాణేచ్ఛ పారెన్బడిన్ మున్నా బ్రహ్మ మృగాకృతిం తనయుకున్ మోహించి క్రీడింపనా సన్నుండౌ హరుచూచి పారు పగిదిన్ సర్వేంద్రియ భ్రాంతితో. శిశుహంతైన అశ్వత్థామ తనను సంహరించుట కోసం సన్నద్ధుడై వస్తున్న విజయుణ్ణి వీక్షించి విభ్రాంతుడై దిక్కుతోచక ప్రాణాలు కాపాడటం కోసం ఆలోచించాడు అశ్వత్థామ. పూర్వం కన్న కూతుర్ని మోహించి కామాతుడైన బ్రహ్మదేవుడు పరమశివుని చూచి లేడి రూపం దాల్చి పరిగెత్తినట్లుగా కాలి కొద్దీ పరిగెత్తాడు. అంటే ఎప్పుడైతే ఎవరైతే ధర్మం తప్పినాడో వాడు ఇక సమాజంలో ఉండలేడండి. ధర్మాన్ని కాపాడు, శ్రేయాన్ స్వధర్మో విగుణః. కాబట్టి ఎవడైతే ధర్మాన్ని కాపాడాడో వాడు ఈ సమాజంలో సుఖంగా ఉండలేడు. కాబట్టి అశ్వత్థామ ధర్మాన్ని తప్పి ఆ పిల్లలు చంపాడు. వారిని పట్టుకున్న దానికి కృష్ణుడు అర్జునుడు రథం వేసుకుని పోతున్నాడు. అప్పుడు ఏమైంది, ఈయనకు ఎట్లా ప్రాణాలు కాపాడుకోవాలని పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తుతూ ఉన్నాడు. అంటే ఇది ఎట్లా ఉంది చూస్తా అంటే, కన్న కూతుర్ని మోహించి కామాతురుడైన బ్రహ్మదేవుడు పరమశివుని చూచి లేడి రూపం దాల్చినట్లు. కాబట్టి ఆ రోజు ఆ యొక్క బ్రహ్మదేవుడు ఏ విధంగా పరిగెత్తాడో ఆ విధంగా అశ్వత్థామ పరిగెత్తు పోతూ ఉన్నాడు. ఇట్లోపినంత దూరంబు పరువిడి వెనుక చూచి తన తురగంబు ఇట్లోపినంత దూరంబు పరవిడి వెనుక చూచి తురగంబు లలయుట తెలిసి నిలిచి ప్రాణరక్షమునకు వండు పాయంబులేమి నిశ్చయించి జలంబుల వార్చి ద్రోణ నందనుండు సమాహిత చిత్తుండై ప్రయోగంబ కాని ఉపసంహారంబు నేరగయు ప్రాణ సంరక్షణార్థంబు పార్థుని మీద బ్రహ్మ శిరోనామకాస్త్రంబు ప్రయోగించిన అది ప్రచండ తేజంబున దిగంతరాలంబు నుండి ప్రాణి భయంకరంబై తోచిన హరికి అర్జునుడిట్లని ఏ అంటే ఏం దీని అర్థము? ఎప్పుడైతే వీళ్ళు రథం తీసుకొని కృష్ణుడు తోలుతూ ఉంటే అర్జునుడు కూర్చొని వెళ్తున్నారు అశ్వత్థామను పట్టుకోవాలని. స్పీడ్తో వెళ్తూ ఉంటే ఒక్కసారి వెనక్కి చూశాడు. పార్థుడు రథాశ్వాలు అలసిపోయినట్లుగా తెలుసుకున్నాడు. ఇక తన ప్రాణాలు రక్షించుకోవటానికి వేరే ఉపాయం లేదని నిశ్చయంతో ఆచమనం చేసి అచంచల చిత్తముతో ప్రయోగమే గాని ఉపసంహారం తెలియని బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని పార్థునిపై ప్రయోగించాడు. ఇతను ఏమీ చేతగాక ఆ యొక్క బ్రహ్మాస్త్రాన్ని వాళ్ళపైకి వదిలాడు. అతని ప్రయోగించేది మాత్రమే తెలుసు, దాని ఉపసంహారం ఎట్లా చేయాలనో తెలియదు అన్నమాట అశ్వత్థామకు. చూడండి, తెలివి తక్కువ పని అంటే ఇదే. కాబట్టి బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని పార్థునిపై ప్రయోగించాడు అర్జునుడిపై అశ్వత్థామ. ఆ బ్రహ్మశిరోనామకాస్త్రం ప్రచండ తేజంతో దిగ్దిగంతాలు వ్యాపించి సర్వ ప్రాణులకు భయం కలిగిస్తూ విజృంభించడం చూచి అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు. అంటే ఎట్ట తిరిగి చావు నుండి తప్పించుకోవాలి, వాళ్ళు రథంతో స్పీడ్తో వస్తున్నారు, ఏమి దిక్కు తెలియని స్థితిలో అతని ప్రాణాలను రక్షించుకోవడానికి వారిపైన బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని వేశాడు. దాని ఉపసంహరణ తెలియదు, ఎట్లా ఉపసంహరించాలి, దాన్ని ఎట్లా ఆపాలి అనేది తెలియదు ఆయనకు. అప్పుడు ఏమైంది, ఆ వెలుగుతో మొత్తం ఆ వెలుగు ఏమవుతుంది, చుట్టూ నాలుగు దిక్కల భూమి పైన వ్యాపించి సర్వప్రాణులకు భయం కలిగిస్తూ ఉంటే అది చూసి అర్జునుడు కృష్ణుడితో చెప్తున్నాడు. పద్మలోచన కృష్ణ భక్తాభయప్రద వినుము సంసారాగ్ని వేగుచున్న జనుల సంసారంబు సంహరింపంగ నీవు దక్క అన్యులు లేరు తలచి చూడ సాక్షాత్కరించిన సర్వేశ్వరుండవు, సాక్షాత్కరించిన సర్వేశ్వరుండవు ప్రకృతికి నవ్వలి ప్రభుడా వాద్య పురుషుండవగు నీవు బోధము చే మాయ అడతువు నిశ్రేయసాత్మయందు మాయ చేత మునిగి మనువారలకు కృప చేసి ధర్మ ముఖ్య చిహ్నమైన శుభము సుజనుల అవనిలో, శుభము సేయుదీవు సుజనుల అవనిలో కాదు జగన్నివాస.
దీవు పుట్టు నివా.
పద్మనయన కృష్ణ, భక్తజన రక్ష పరాయణ కృష్ణ, సంసార జ్వలన జ్వాలలో తపించిపోతున్న జనుల కష్టాన్ని పోగొట్టడం నీకు తప్ప మరొకరికి శక్యం కాదు. నీవు సాక్షాత్తు సర్వేశ్వరుడు, ఈ ముల్లోకాలకు అవ్వలివాడువు, ఆదిపురుషుడైన ప్రభుడువు నీవే. నీవు ముముక్షువులు జ్ఞానాన్ని ప్రసాదించి మాయను మటమయం చేస్తావు. నీవు అనుకుంటే నీవు మాయాజాలంలో మునిగిన వారికి ధర్మ సమ్మతమైన తేజస్సును అనుగ్రహిస్తావు. ఓ జగన్నివాస, శిష్ట రక్షణ కోసమే నీవు ఈ జగత్తులో జన్మిస్తావు. కాబట్టి ఆ వెలుగును చూసి ఏ విధంగా మనల్ని మనం కాపాడుకోవాలన్నప్పుడు ఏం చేయాలి? భగవంతుణ్ణి మనం పట్టుకోవాలి. కాబట్టి కృష్ణుని ప్రార్థిస్తున్నాడు, నీవు తప్ప వేరే వాళ్ళు లేరు తండ్రి. అందరిలో ఉండే మాయాన్ని, జ్ఞానాన్ని తీసేసి మాయను మటమాయం చేసేస్తావు. అంటే అందరికీ జ్ఞానాన్ని ప్రసాదించి మాయను మటమాయం చేసే శక్తి నీకు తప్ప వేరే వారికి లేదు తండ్రి. కాబట్టి ఈ సంసారం నుంచి బయటపడాలంటే నీవు తప్ప వేరే వారు లేరు అని ఆ యొక్క తేజస్సు భయంకరంగా వస్తూ ఉంది. దాన్ని ఆ యొక్క తేజస్సును నువ్వు ఆపి ఈ జగత్తును నువ్వు కాపాడు తండ్రి. జగన్నివాస, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసమే ఈ జగత్తులోకి నువ్వు వచ్చావు, ఈ భూమిపైకి అవతరించావు. కాబట్టి దాని నుంచి మమ్మల్ని రక్షించు అని కృష్ణ భగవాన్ని వేడుకుంటాడు. ఎవరు? అర్జునుడు. ఇది యొక్క తేజము భూమియు చదలును దిక్కులును నిండి సర్వం కషమై ఎదురై వచ్చుచు ఉన్నది విదితముగా ఎరుగ చెప్పవే దేవేశ. ఇది యొక్క తేజము భూమియు పదలును దిక్కులును నిండి సర్వంకషమై ఎదురై వచ్చుచు ఉన్నది విదితముగా ఎరుగ చెప్పవే దేవేశ. దేవాది దేవ వాసుదేవ కృష్ణ, ఇదేదో ఒక ప్రచండమైన తేజస్సు భూమి ఆకాశాలు దిక్కులు వ్యాపించి ఎదురుగా వస్తున్నది. దీని స్వరూపం ఏమిటో మాకు అర్థం కాలేదు తండ్రి, దాని గురించి తెలియజేయని కృష్ణ భగవాన్ని ప్రార్థిస్తాడు అర్జునుడు. చూడండి, అనిన హరి ఇట్లనియే. అప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు అర్జునుతో. అర్జునుని మాటలు విని శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. జిహ్వత్వంబున పారిద్రోణజుడు దుశ్శీలుండు ప్రాణేచ్ఛమై బ్రహ్మాస్త్రం బదయేసె వచ్చనిది తద్బానాగ్ని బీభత్స ఈ బ్రహ్మాస్త్రంబున కాని దీని మరలింపన్ రాదు సంహారమీ బ్రహ్మాపత్యమెరుంగడేయుము సంహారమీ బ్రహ్మాపత్యమెరుంగ చేయుము వడిన్ బ్రహ్మాస్త్రమున్ దీనిపై. వివత్సుడా, చిచ్చులు చెరుగుతూ ఈ వచ్చేది బ్రహ్మాస్త్రం. దీని పిక్కబలంతో పారిపోతున్న కుటిలాత్ముడు ధూర్తుడైన అశ్వత్థామ ప్రాణరక్షణ కోసం ప్రయోగించాడు. అతని ప్రాణాలను కాపాడుకునేదానికి అశ్వత్థామ అర్జునుడిపై ప్రయోగించాడు. దీన్ని త్రిప్పికొట్టడానికి నీ బ్రహ్మాస్త్రం తప్ప మరొకటి సమర్థంగా తండ్రి. బ్రాహ్మణ యువకుడైన అశ్వత్థామకు బ్రహ్మాస్త్ర ప్రయోగం తప్ప ఉపసంహారం తెలియనే తెలియదు. అర్జున, ఆలస్యం చేయక దీనిపైన బ్రహ్మాస్త్రం ప్రయోగించు. కాబట్టి ఆ యొక్క అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని దాన్ని నువ్వు న్యూట్రల్ చేయాలంటే, దాన్ని తిరిగి కొట్టాలంటే నీ బ్రహ్మాస్త్రం తప్ప వేరేది ఏమి చేత కాదు, వేరే దాంతో మనం ఏం చేయలేము. నీవు బ్రహ్మాస్త్రాన్ని అశ్వత్థామ మీదకి ప్రయోగించు అని కృష్ణ భగవానుడు అర్జునుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి దాంతో ప్రమాదకరము, నువ్వు ఏమి ఆలోచన చేయకుండా వెంటనే నీ బ్రహ్మాస్త్రాన్ని ఆ అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం పైన నువ్వు ప్రయోగించని చెప్తున్నాడు. అనిన అర్జునుండు జలంబులు వార్చి హరికిం ప్రదక్షిణంబు వచ్చి ద్రోణ నందనుండేసిన బ్రహ్మాస్త్రంబు మీద తన ద్రోణ నందనుండేసిన బ్రహ్మాస్త్రంబు మీద తన బ్రహ్మాస్త్రంబు ప్రయోగించిన. వాసుదేవుని వచనాలు వినగానే అర్జునుడు ఆచమించి కృష్ణునికి ప్రదక్షిణం చేసి అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం మీద తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి. చూడండి, ఒక కార్యం చేసేటప్పుడు ముందు భగవంతుని ప్రార్థించాలి. సంసారంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. దుఃఖం వచ్చింది, కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, వ్యవసాయము, వ్యాపారము, ఉద్యోగము, వంట పని, ఇంటి పని, సమాజంలో ఎక్కడైనా మనకు కష్టాలు వచ్చినప్పుడు చూడండి, అప్పుడు మనము భగవంతుని ప్రార్థించాలి. ఇక్కడ కూడా ఆ అశ్వత్థామ వేసినటువంటి బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని నాశనం చేయడానికి అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రం ప్రయోగించేటప్పుడు కృష్ణ భగవాన్ని ప్రార్థించాడు. కాబట్టి ఇక్కడ భాగవతం ద్వారా మనకి ఏం తెలుస్తుంది? సంసారంలో సుఖాలు వస్తూ ఉంటాయి, దుఃఖాలు వస్తూ ఉంటాయి, వ్యాపారంలో లాభాలు వస్తూ ఉంటాయి, నష్టాలు వస్తూ ఉంటాయి. బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. దాన్ని ఎట్ట తిరిగి నువ్వు ఆ యొక్క తేజస్సును ఆపాలంటే, అశ్వత్థామ వేసినటువంటి బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని యొక్క తేజస్సును ఆపాలంటే నీ బ్రహ్మాస్త్రాన్ని నువ్వు ప్రయోగించ అంటేనే వెంటనే కృష్ణ భగవాన్ని ప్రార్థన చేసి ఆచమనం చేసి ఈయన కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు ఏమైంది? అవని వ్యోమములందు నిండి తమలో ఆ రెండు బ్రహ్మాస్త్రముల్ రవివగ్నిద్యుతి పోరుచుం త్రిభువనత్రాసంబు కావింపగా వివస భ్రాంతి యుగాంతమోయని ప్రజల్ వీక్షింప ఆవేళ మాధవునాజ్ఞన్ విజయుండు చేసే విసికద్వందోపసంహారమున్. ఈ రెండు బ్రహ్మాస్త్రాలు మిన్ను మన్ను ఏకం చేస్తూ ఇద్దరు సూర్యులలాగా అగ్నిహోత్రులలాగా పరస్పరం ఘోరంగా పోరు సాగించి అది చూచి భయంతో ముల్లోకాలు కంపించి. అంటే అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రము అర్జునుడు దానికి పోటీగా దానిపైన ప్రయోగించిన బ్రహ్మాస్త్రం, ఈ రెండు వెలుగులతో రెండు రెండు సూర్యులాగా ఉన్నాయట భూమిపైన. అగ్నిహోత్రుల్లాగా పరస్పరం ఘోరంగా పోరు సాగించి రెండు కొట్టుకుంటున్నాయి. అది చూసి భయంతో ముల్లోకాలు కంపించిపోతున్నాయి. సో ప్రళయకాలమేమో వచ్చిందని ప్రజలంతా భయభ్రాంతులతో ఉన్నారండి. ఇదంతా కృష్ణ భగవానుడు చూచాడు. అర్జునుడికి అనుజ్ఞ ఇచ్చాడు. బ్రహ్మాస్త్రాలు రెండింటిని పార్థుడు ఉపసంహరించాడు. చూడండి, భగవంతుడు అనుకుంటే కాంతి ఏముందండి, ఆయన అనుగ్రహంతో లేకుండా చేశాడు. ఇట్లస్త్రద్వయం ఉపహరించి ఇట్లస్త్రద్వయంబు ఉపసంహరించి ధనంజయండు ద్రోణనందనుంగూడ నరిగి తరిమి పట్టుకొని రోషారునితలోచనుండై యాజ్ఞికుండు రజ్జువును పశువు గట్టిన చందంబున బంధించి శిబిరంబు కడకుంగొనిచని హింసింతునని దిగిచినంజూచి హరి ఇట్లనియే. అప్పుడేమైంది? ఈ రెండి ఆయన అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రము, అర్జునుడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం వేటుకు ఆ వెలుగు తట్టుకోలేక ప్రజలు ఇబ్బంది పడతారని ఆ రెండింటిని ఉపసంహరించిన అనంతరము వీడి అశ్వత్థామను వెన్నాడి పట్టుకున్నాడు. ఎవరు? అర్జునుడు. అర్జునుడు ఆ అశ్వత్థామను పట్టుకున్నాడు. పట్టుకొని కోపముతో ఎర్రబడ్డ కన్నులు గల అర్జునుడు యాజ్ఞికుడు యజ్ఞములో పశువును బంధించినట్లుగా, ఒక పశువును పట్టుకొని ఏ విధంగా పట్టుకొని పోతూ ఉంటారో అట్లాగా పశువులాగా పశువును పట్టుకున్నట్టు తాళ్లతో బంధించి శిబిరానికి లాక్కొని వెళ్ళి ఈ ధూర్తుణ్ణి చిత్రహింస చేస్తాను నేనని ఈడ్చుకొని వస్తున్న అర్జునుని చూచి అధికమైన క్రోధంతో కృష్ణుడు ఈ విధంగా చెప్తున్నాడు. అంత దుర్మార్గంగా ద్రౌపది పుత్రులను చంపినాడు కాబట్టి అర్జునుడు ఆ యొక్క అశ్వత్థామను తాళ్లతో బంధించి ఒక పశువుని ఏ విధంగా పట్టుకుంటే ధర్మం తప్పితే ఇంతే ఉంటది. ధర్మం తప్పితే మనిషి సమాజంలో ఎట్లుంటాడు? పశువు మనుజ పశువు కంటే మహి పశువు మేలంటాడు వేమన గారు, బ్రహ్మం గారు. మనుజ పశువు కంటే మహి పశువు మేలంటారు. కాబట్టి మనిషి కంటే పశువులు మేలంటారు బ్రహ్మం గారు. కాబట్టి ఇంత దుర్మార్గమైన పని చేశారు కాబట్టి త్రాళ్లతో బంధించి శిబిరానికి లాక్కొని వెళ్ళి ఈ ధూర్తుణ్ణి చిత్రహింస చేస్తాను ఈడ్చుకుని వస్తుంటే అప్పుడు కృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్తున్నాడు. మారుపడంగలేని అసమర్థుల సుప్తుల అస్త్ర విద్యలం తేరని పిన్న పాపల వధించే నిషీధమునందు క్రూరుడై పారుడె వీడు పాతకుడు పారుడె వీడు పాతకుడు ప్రాణ భయంబున వెచ్చనుచు చుంపారెడి వీని గావము కృపామతి అర్జున్ పారెడి వీని కావము కృపామతి అర్జునా పాపవర్జున. అర్జున, వీడు దుర్మార్గుడు, ప్రాణఘాతకుడు, మహాపాతకుడు. దుర్మార్గుడు, ప్రాణఘాతకుడు, మహాపాతకుడు. అర్ధరాత్రి సమయములో అస్త్రవిద్యలలో ఆరితేరిన వారు, ఎదుర్కొనలేని అసహాయ స్థితిలో నిద్రిస్తున్న వారైన పసిపాపలను ఈ పాపాత్ముడు పట్టి వధించాడు. వీడెక్కడి బ్రాహ్మణుడయ్యా? పాపకృత్యం చేసి వాడు ప్రాణాలు కాపాడటం కోసం వేడి నిట్టూర్పులు నిగిడిస్తూ పరిగెత్తిపోతున్నాడు. అయినా వీడిని కనికరించు చెప్తున్నాడు కృష్ణ భగవానుడు. వీడు దుర్మార్గుడయ్యా, దురు ఎంతో మహాపాతకం చేశాడు. అర్ధరాత్రి నిద్రపోతూ ఉన్నటువంటి వానికి అస్త్ర విద్యలంటే తెలియని పిల్లలను, అమాయకులను, నిద్రిస్తున్న ఆ యొక్క పసిపాపలను ఈ పాపాత్ముడు పట్టి వధించినాడయా, వీడు బ్రాహ్మణుడేనా? ఎంత పాపకృత్యం చేశాడు. వాని ప్రాణాలను కాపాడటం కోసం బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని వదిలాడు, పరిగెత్తిపోతున్నాడు ఎగిరిస్తూ. అయినా వీరిని కనికరించు అని కృష్ణ భగవానుడు చెప్తున్నాడు. వెరచిన వాని దైన్యమున వేదురు వందిన వాని, వెరచిన వాని దైన్యమున వేదురు వందిన వాని నిద్రమై మరచిన వాని సౌఖ్యమున మద్యము త్రావిన వాని భగ్నుడై పరచిన వాని సాధు జడ భావము వానిని గావు మంచు వాచరచిన వాని కామినుల చంపుట ధర్మము కాదు ఫల్గునా. ఇది ఒక అద్భుతమైన పద్యమయ్యా, ఎంత ప్రాసతో పోతన గారు ఎట్లా రాశారు చూడండి. వెరచిన వాని దైన్యమున వేదురు వందిన వాని నిద్రమై మరచిన వాని సౌఖ్యమున మద్యము త్రావిన వాని భగ్నుడై పరచిన వాని సాధు జడ భావము వానిని గావు మంచు వాచరచిన వాని గామినుల చంపుట ధర్మము కాదు ఫల్గునా. ఈ యొక్క చంపకమాల పద్యము ద్వారా పోతన గారు మనకి ఏం తెలియజేస్తున్నారు? ధర్మ సూక్ష్మం తెలియజేస్తున్నారు. అంటే మానవుడు సమాజంలో ఎట్లా ఉండాలి? అయ్యా కృష్ణుడు చెప్తున్నాడు అర్జునుతో, ఫల్గున భయపడిన వారిని, ఎవడైనా భయపడుతూ ఉంటే, దిగులుతో మతిభ్రమించి ఉంటే, నిద్రపోతూ ఉంటే, ఎవడైనా మద్యపానం చేసి మత్తులో ఉంటే, యుద్ధంలో ఓడిపోయి పరిగెత్తుతూ ఉంటే, కదలక మెదలక ఊరికని అక్కడే ఉంటే, రక్షించమని వేడుకుంటూ ఉంటే ఆడువారిని చంపడం ధర్మం కాదు కదా అని చెప్తున్నాడు. చూడండి, దీంట్లో ఎటువంటి ధర్మ సూక్ష్మాలు హిందూ వాన్మయంలో ఉన్నాయి చూడండి. మహాభాగవతములో హిందూ వాన్మయములో మన హిందూ గ్రంథాల్లో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాలు మనం ఎక్కడా చూసి వెరగం. కాబట్టి ఇతర దేశాల్లో ఎప్పుడు యుద్ధాలు, గల్ఫ్ కంట్రీస్ అంతా ఎప్పుడు యుద్ధాలే చూడండి. Israel, Palestine, Afghanistan, Pakistan border, Kashmir, Pakistan మధ్య యుద్ధాలు, ఆ మిలిటెంట్స్ వచ్చే అమాయకులు యాత్రికులను చంపడం. ధర్మం తెలిసిన వాడు ఆ పని చెయ్యడు. కాబట్టి ఎవరన్నా భయపడుతుంటే వాడు కానీ, మతిభ్రమించిన వాడిని కానీ, నిద్రపోయిన వాడిని కానీ, మద్యపానం తాగి తందనాలాడేవాడిని కానీ, మత్తులో ఉండేవాడిని కానీ, ఓడిపోయిన వాడిని కానీ, సైలెంట్గా కదలక మెదలక ఊరిక ఉండేవాడిని కానీ, రక్షించమని మన పాదాలు పట్టుకునేవాడిని కానీ ఆడువారిని చంపడం ధర్మము కాదయా అని కృష్ణ భగవానుడు అర్జునునితో చెప్తున్నాడు. స్వప్రాణంబుల ఎవ్వడేని కరుణా సంగంబు సాలించి అన్య ప్రాణంబుల చేత రక్షణము సేయన్ వాడదోలోక దుఃఖ ప్రాప్తుండగు రాజదండమున సత్కళ్యాణుడై అయిన నీ విప్రుందండితు చేయనేటికి మహావిభ్రాంతి చే ఉండగన్.
ఎవడు కనికరం లేకుండా తన ప్రాణాలు కాపాడటం కోసం పరుల ప్రాణాలు తీస్తాడో అటువంటి దుర్మార్గుడు ఈ యొక్క నరలోకంలో నానా దుఃఖాలు అనుభవిస్తాడు. అయితే రాజు వాడిని శిక్షిస్తే వాడి పాపం నశించి వాడికి శ్రేయస్సు లభిస్తుంది. కానీ భయభ్రాంతులైన ఈ అశ్వత్థామను కఠినంగా శిక్షించయ్యా అని అర్జునుడితో కృష్ణ భగవానుడు చెప్తున్నట్టు సూతుడు శౌనకాది మహామునులకు నైమిషారణ్యంలో ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాడు. కాబట్టి కనికరము లేకుండా ఎవడైతే ఇతరుల ప్రాణాలు తీస్తాడో, కనికరము లేకుండా ధర్మము తప్పితే ఇట్టే ఉంటుంది అంత సమాజంలో. ఇతరుల ప్రాణాలు ఎవడైతే తీస్తాడో అటువంటి దుర్మార్గుడు వాడు ఎన్నో దుఃఖాలు అనుభవిస్తాడయ్యా. అయితే రాజుగన వాడిని శిక్షిస్తే వాడి పాపం నశిస్తుందంట. జైలు శిక్ష ఏదైనా అట్లా వేస్తే వాడి పాపం నశించి వాడి శ్రేయస్సు కలుగుతుందంట. కాబట్టి వీడు కూడా ఇటువంటి వాడే కాబట్టి ఈ యొక్క అశ్వత్థామను నువ్వు కఠినంగా శిక్షించు అని ఇవ్విదంబున కృష్ణుండానతీచినం బ్రహ్మనుండు కృతాపరాధుండై వద్యుండు కాడను ధర్మంబు తలంచి చంపగ ద్రుపదరాజపుత్రికింతన చేసిన ప్రతిజ్ఞందలచి బద్ధుండైన గురునందనుందొడుకొని కృష్ణుండు సారథ్యంబు సేయ శిబిరంబు కడకు వచ్చి. ఈ విధముగా కృష్ణుడు వివరించిన అపరాధం చేసినప్పటికీ బ్రాహ్మణుని చంపకూడదు అనే ధర్మాన్ని పాటించి అర్జునుడు అశ్వత్థామను సంహరింపలేదు. చూడు, ధర్మాన్ని భగవంతుడు ప్రతి ఒక్కరికి జ్ఞానాన్ని ఇచ్చారండి. ఇప్పుడు అంత అమాయకులైనటువంటి నిద్రపోతున్నటువంటి ద్రౌపదీ పుత్రులను చంపితే వాడిని పట్టుకొని ఈడ్చుకొని వస్తే కృష్ణ భగవానుడు చెప్తాడు ధర్మ సూక్ష్మాలు. కాబట్టి ఎట్ట తిరిగి వాడిని చంపాలని అనుకున్నాడు, కానీ బ్రాహ్మణుడు కాబట్టి చంపకూడదు అని అర్జునుడు అశ్వత్థామను సంహరింపలే. అపరాధం చేసినప్పటికీ బ్రాహ్మణుని చంపకూడదని శాస్త్రం చెప్తారు. పాంచాల రాజపుత్రి సమక్షములో తాను పలికిన ప్రతిజ్ఞ ప్రకారం కాళ్ళు చేతులు కట్టివేసి అశ్వత్థామను లాక్కుని వచ్చి రథం పైన ఎత్తిపడేశాడు. ఎవరు? అర్జునుడు. ఆమెకు చెప్పాడు, ఇవన్నీ కాళ్ళు చేతులు పట్టుకొని వచ్చి ఒక పశువును పట్టుకొని వస్తాను, నీ దగ్గర వేస్తాను, నువ్వు కాలుతో తన్ను అని చెప్పాడు కదా. కాబట్టి కాళ్ళు చేతులు కట్టివేసి అశ్వత్థామను లాక్కుని వచ్చి రథం పైన ఎత్తిపడేశాడు. కృష్ణుడు అశ్వాలను కదిలించాడు. రథం శిబిరం వద్దకు చేరింది. సో పారిపోతూ ఉన్నటువంటి అశ్వత్థామను పట్టుకుని రథంలో వేసుకుని వచ్చి ద్రౌపది ఉండే శిబిరం దగ్గరికి వచ్చారు కృష్ణ భగవానుడు. సురరాజసుతుడు చూపెను దురవది సుత శోకయుతకు ద్రుపదుని సుతకుం పరిచలితంగ శ్రేణిం పరుష మహాపాశబద్ధ పానింద్రౌనిన్. సురరాజసుతుడు చూపెను దురవది సుత శోకయుతకు ద్రుపదుని సుతకున్ పరిచలితంగ శ్రేణిం పరుష మహాపాశబద్ధ పానింద్రౌనిన్.
ఇచ్చిన మాట నెరవేర్చుకున్న ఇంద్రనందనుడు గట్టి త్రాళ్లతో కాళ్ళు చేతులు బిగింపబడి గిలగిల కొట్టుకుంటున్న గురునందనుని, అంటే ఆ యొక్క ద్రోణుడి కుమారుడైనటువంటి అశ్వత్థామను పుత్రశోకముతో పరితపిస్తున్న ద్రుపద నందన ముందు తెచ్చి పడవేశాడు. అంటే ఎవరి దగ్గరికి? ద్రౌపది దగ్గరికి పడేశాడు. ద్రుపదరాజ పత్రిక ద్రౌపది, ఆ ద్రౌపది దగ్గరికి ఈడ్చుకొని వచ్చి అశ్వత్థామను ఆయన ముందర ఆమె ముందర పడేశాడు. ఎవరు? అర్జునుడు. కాబట్టి చెప్పినాడు కదా ఆయన, నేను వాడిని పట్టుకొని వచ్చి ఒక పశువులాగా పశువులు ఏ విధంగా తాళ్లతో కట్టి తెస్తారో ఆ విధముగా పశువును కట్టినట్టు కట్టుకొని నేను తెస్తానన్నాడు అని రథంలో పోయి కృష్ణ భగవాన్ రథం తోలుతూ ఉంటే ఆ అశ్వత్థామను పట్టుకొని తీసుకొని వచ్చి ఆ యొక్క మహాతల్లి మహాసాధ్వి ద్రౌపది పాదాల దగ్గర ఈ అశ్వత్థామను అర్జునుడు ముందు పడేయడం జరిగింది. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.